వయోవృద్ధుల సలహాలు, సూచనలు పాటించాలి, కానీ వారిని ఇబ్బందుల పాలు చేయకూడదని principal junior civil judge B Revathi అన్నారు. సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల కోర్టు ప్రాంగణంలో జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఎవరైనా వయోవృద్ధులు ఎలాంటి ఇబ్బందులకు గురైనా న్యాయం కోసం కోర్టును ఆశ్రయించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో చేర్యాల బార్ అసోసియేషన్ సభ్యులతో పాటు పలువురు వయోవృద్ధులు పాల్గొన్నారు. అనంతరం సీనియర్ అడ్వకేట్లను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ఇక్కడికి విచ్చేసిన సీనియర్ సిటిజన్స్, కక్షిదారులు అందరికీ నా నమస్కారం. మన భారతదేశంలో ముందు నుంచి పెద్ద పెద్దలకి గౌరవించడము, తల్లిదండ్రులకు గౌరవించడము అనేది సంస్కృతి మనకుంది, అందరికీ తెలిసింది. మన భీష్మ పితామహుడు కూడా ఆ, తండ్రి మాట తండ్రికి ఇచ్చిన మాటని ఆమ్, ఇది ఆ, జీ- ఆ, యా- జీవితాంతం గుర్తుపెట్టుకుని ఆజన్మ బ్రహ్మచారిగా ఉండిపోయాడు. అది అందరికీ తెలిసిందే. అలా చాలామంది మన చరిత్రలో ఉన్నారు. పిల్లల్ని తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి ఆ, పెంచి పెద్ద చేసి ప్రేమగా అన్నీ కావాల్సినవన్నీ వాళ్ళు తిన్నా తినకపోయినా పిల్లలకి అన్నీ చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యాక అన్నీ ఆ, వాళ్ళ హక్కులు అన్నీ తెలుసుకుని ఆస్తి అన్నీ తీసుకుంటున్నారు పిల్లలు. కానీ పెద్దవాళ్ళని చాలామంది నెగ్లెక్ట్ చేస్తున్నారు. అందరూ లేరు కానీ కొంతమంది ఉన్నారు. ఆమ్, అలాంటి వాళ్ళు ఆమ్, పెద్దవాళ్ళు ఎవరు లేరు అనుకో అనుకోకండి. మన భారతదేశము రాజ్యాంగంలో పెద్దవాళ్ళకి, సీనియర్ సిటిజన్స్కి చాలా ఆమ్, చట్టాలు కల్పించాయి. సార్ వాళ్ళందరూ చెప్పినట్టుగా సీనియర్ సిటిజన్స్ యాక్ట్, మెయింటెనెన్స్ ఉంది. సిఆర్పిసిలో మెయింటెనెన్స్ ప్రొవైడ్ చేస్తారు. హిందూ అడాప్షన్ అండ్ మెయింటెనెన్స్ యాక్ట్లో కూడా ఉంటుంది. మీకు ఎలాంటి అవసరం ఉన్నా కూడా ఈ వయసులో మీరు ఆరోగ్యంగా ఇంకా మీకు గౌరవంగా జీవించాలి. పిల్లలు సరిగ్గా చూసుకోలేదు అని బాధపడుతూ ఉండక్కర్లేదు. ఆర్డీఓ దగ్గర ఒక అప్లికేషన్ వేస్తే తొంభై రోజుల్లో అది డిస్పోజ్ చేయాలి. ఆమ్, ఒకవేళ ఆస్తి, ఆ, సార్ చెప్పినట్టుగా ఆస్తి గా- ఆస్తి మీరు ఆస్తి పంపకాలు కానీ ఏదైనా చేసేటప్పుడు బాగా లీగల్ అడ్వైస్ తీసుకుని, మంచి లీగల్ అడ్వైస్ తీసుకున్నాక చేయండి. పేపర్స్ అన్నీ, మీ పేపర్స్, మీ డాక్యుమెంట్స్ అన్నీ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి. పెట్టుకుని ముందే ఇచ్చేయాలి అని లేదు. మిమ్మల్ని చూసుకుంటారు అను అనుకున్నప్పుడే తర్వాతనే ఇవ్వచ్చు. ఒకవేళ ఇచ్చినా కూడా, మీకు గిఫ్ట్ కానీ ఏదన్నా చేసినా కూడా సరిగ్గా చూసుకోలేదు వాళ్ళు అని అనుకుంటే మీరు ఆర్డీఓ అప్లికేషన్ ఆర్డీఓకి అప్లికేషన్ పెట్టుకున్నా కూడా మళ్ళీ కూడా అవన్నీ వాళ్ళ ఎంక్వైరీ కండక్ట్ చేసి ఆ, మీకు ఆ, మీ డాక్యుమెంట్స్ మీ అవన్నీ క్యాన్సిల్ చేయడం అలాంటివి జరుగుతుంది.
ఇంకా అన్నీ చెప్పాల్సినవన్నీ అందరూ చెప్పేశారు. వరల్డ్ సీనియర్ సిటిజన్స్ డే శుభాకాంక్షలు.
ఈరోజు చేర్యాల కోర్టు ప్రాంగణంలో సీనియర్ సిటిజన్స్ యాక్ట్ దాని మీద మరి అవగాహన కల్పించే ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంట్ దాదాపు రాష్ట్రం అంతటా కూడా ఈ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నది. ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అరవై సంవత్సరాల పైబడినటువంటి వృద్ధులు, వయోవృద్ధులను వాళ్ళకున్న హక్కులేంటి, వారిని ఏ రకంగా మనం కాపాడుకోవాలి, వాళ్ళని సమాజంలో వాళ్ళకు ఉండాల్సినటువంటి విలువ ఏ ఎలాంటిది, వాళ్ళ ఆస్తుల పరిరక్షణ, వారి పోషణ, ఇలాంటి వారికి ఉన్నటువంటి హక్కులను మరి ఒకవేళ కింది తరం వాళ్ళు కాలరాస్తే వారు ఏ రకమైనటువంటి రక్షణ పొందవచ్చును అనే దాని మీద అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. మరి ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు మా న్యాయవాదులు కానీ మా జూనియర్ సివిల్ జడ్జి మేడం గారు కానీ పాల్గొని మాట్లాడడం జరిగింది. మా పిపి శంకర్ గారు కూడా మాట్లాడారు. వారికి ఉన్నటువంటి హక్కులలో ముఖ్యంగా ఇప్పుడు ఈ జ్యుడిషియరీలో బాగా ఆలస్యం అవుతుంది, జాగు జరుగుతుంది అనే ఆలో ఆలోచనతో గవర్నమెంట్ వారు దీన్ని ఆర్డీఓ కూడా కొన్ని కేసులను బదలాయించారు. ఇప్పుడు వారు డిఎల్ఎస్ఏలో కానీ లేదా ఆర్డీఓ సమక్షంలో కానీ కేసులు వేసుకుంటే వాళ్ళ ఆస్తుల గురించి కానీ, లేదా ఒకవేళ వారి పిల్లలు కానీ వారి బా వారసులు కానీ ఎవరైనా వారిని నెగ్లెక్ట్ చేస్తే, వారిని చూడకపోతే, వారికి కల్పించాల్సినటువంటి వసతులు కల్పించకపోతే వారు చట్ట ప్రకారం మరి డిఎల్ఎస్లో కానీ లేదా ఆర్డీఓ సమక్షంలో కానీ మరి కంప్లైంట్ చేసుకుంటే వారిని పిలిపించి వారికి తగినటువంటి సహాయ సహకారాలు అందజేస్తుంది. ఈ చట్టం అందుకోసమే రూపొందించబడింది. కాబట్టి దీన్ని అందరూ వయోవృద్ధులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచూ ముగిస్తున్నాను. Thank you.
వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, సార్ ఇట్లా మా కొడుకులు చూసుకుంటలేరు, మా కూతుర్లు చూసుకుంటలేరు అని చెప్పేసి. అటువంటి సందర్భంలో మేము ప్రతిసారి అందరికీ కౌన్సిలింగ్ ఇస్తున్నాము, పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నాము. అప్పటికీ వాళ్ళు వినకపోతే మీకు లీగల్గా ఏ విధంగా ప్రొసీడ్ కావాలని చెప్పేసి ఇందాక మన సార్ చెప్పినట్టు ఏదైతే ఆర్డీఓ సార్ దగ్గరికి వెళ్ళడము, మీకంటూ సపరేట్ రైట్స్ అనేది ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గవర్నమెంట్ టూ థౌజండ్ సెవెన్లో మనకు సీనియర్ సిటిజన్ యాక్ట్ కూడా తీసుకొచ్చింది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, మీరు మీ యొక్క మీ ఏజ్నంతా మీరు కష్టపడి మీ పిల్లల్ని మంచిగా చదివించి మంచిగా పోషించి వాళ్ళని ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టి ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూసుకుంటారని మీరు అసలు బాధపడకండి. మీకు ఎప్పుడు ఎవరు మీ పేరు మీ పిల్లలు కానీ మీ కూతుర్లు కానీ ఎవరైతే మీ లీగల్ హెయిర్ ఉన్నారో వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ ఏమున్నా మా మా దగ్గరికి రండి, మేము వాళ్ళని పిలిపిస్తాము, కౌన్సిలింగ్ ఇస్తాము, మీ మీకు ఏ విధంగా లీగల్ ప్రొసీడ్ కావాలని చెప్పేసి మేము మీకు సూచనలు కూడా చేస్తాము. కాబట్టి మీకున్న రైట్స్ని మీరు వినియోగించుకోవాలి.
ఎ- ఆ, ఎలాంటి పరిస్థితుల్లో మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మన గవర్నమెంట్ కూడా మన సీనియర్ సిటిజన్స్కి చాలా ఆ, వాళ్ళకి మినిమం బేసిక్ ఉండడానికి వాళ్ళకి పెన్షన్ కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్న కొన్ని ఆ ఎమ్యూనిటీస్ అనేటివి ప్రొవైడ్ చేస్తుంది. కాబట్టి ఎప్పుడు ఎలాంటి సీనియర్ సిటిజన్స్ ఎప్పుడు ఎలాంటి మీకు ఇబ్బందులు ఉన్నా కానీ మా పోలీస్ వారిని అప్రోచ్ చేయండి. మేము మీకు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా లీగల్గా మీరు మీ రైట్స్ కోసం కొట్లాడాలి మేము చెప్తాము. కాబట్టి ఆ, మీరు ఈ వరల్డ్ సీనియర్ సిటిజన్స్ డే రోజు మనకి ఏంటంటే దీని థీమ్ ఏంటిదంటే elderly voices for inclusive growth. అంటే మన మన యొక్క మన ఈ అభివృద్ధికి మన ఎల్డర్ ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళ వాయిస్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మీరు మీ ఎక్స్పీరియన్సెస్ అంతా చాలా ముఖ్యం. కాబట్టి మీరు ఏదన్నా సమస్య లాంటిది ఏమన్నా జరుగుతున్నప్పుడు మీ మీరు మాకెందుకు అనుకోకుండా మీరు కూడా స్టాండ్ తీసుకోవాలి. దాంట్లో మీ మీరు కూడా వాళ్ళకు ఎవరన్నా మీ మీకు తోచింది మీకు మీ ఎక్స్పీరియన్సెస్ మీరు.